Hi friends, good evening. Welcome back to SUN9 EDUCATION CHANNEL. Friends, తెలంగాణ విశ్వవిద్యాలయం దక్షిణ ప్రాంగణంలో కాంట్రాక్ట్ అధ్యాపకుల సమస్యలపై వాటిని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే అంశంపై 2 గంటల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల సంఘం నాయకులు డాక్టర్ ఎస్ నారాయణ గుప్తా మరియు కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పలు తీర్మానాలను ఆమోదించడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు పీఆర్సీ ఇవ్వడం జరిగింది. కానీ విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులకు ఈ యొక్క పీఆర్సీని వర్తింపచేయలేదు. కావున ఈ విషయాన్ని ప్రస్తుత ప్రభుత్వానికి తెలియజేయడం, అదేవిధంగా జిల్లాలోని ప్రజా ప్రతినిధులను కలిసి మన సమస్యల పట్ల పూర్తి అవగాహన కల్పించి న్యాయం పొందే దిశగా పోరాటం చేయడం. మూడవది, ఉపాధ్యాయ సంఘాలైన పిఆర్టీయు మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలతో మరోసారి సమస్యను వివరించడం. కాంట్రాక్ట్ అధ్యాపకుల సమస్యల పట్ల ప్రభుత్వం వెంటనే పరిష్కారానికి జీవో విడుదల చేయాలి. తక్షణమే ముఖ్యమంత్రి స్పందించి ఉద్యోగ భద్రతతో పాటు pay scale, basic plus DA plus HRA annual increment అందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఇంకా వివిధ డిపార్ట్మెంటులకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు పాల్గొని పలు తీర్మానాలను ఆమోదించారు.